సర్వేపల్లి నియోజకవర్గం వెంకటాచలం మండలం సర్వేపల్లి గ్రామంలో జనసేన పార్టీ అభిమానులు సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు బొబ్బేపల్లి సురేష్ నాయుడు జన్మదినాన్ని పురస్కరించుకుని శుక్రవారం రాత్రి వేసిన భారీ కటౌట్ ని కావాలని కొందరు వైసీపీ గల్లీ నాయకులు చించివేయడంపై జనసేన పార్టీ నాయకులతో కలిసి శనివారం ఘాటుగా విమర్శించిన బొబ్బేపల్లి సురేష్ నాయుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రౌడీ గూండాలకు ఓటు ద్వారా ప్రజలే బుద్ధి చెప్తారు. జనసేన పార్టీ కటౌట్ ని చించివేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని వెంకటాచల మండలం సిఐ గంగాధర్ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
అందరికీ నమస్కారం. మా పేరు రహీం, సర్వేపల్లి నియోజకవర్గం. ఇది నాలుగోసారి మీ ఫ్లెక్సీలు వేయడం చింపారు, చింప చింపుతున్నారు.
వారు త్వరలోనే దానిపై విచారణ చేసి కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి హామీ ఇచ్చారని అన్నారు.
దమ్ము ధైర్యం ఉంటే ముందు ముందుకు జనాలు నిలబడాలి, కానీ చింపడం ఏంది అర్థం కాలేదు. ఏ నా కొడుకైనా సరే నిజ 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 నిజాయితీగా కొడుకు ఉంటే రమ్మని చెప్పండి, తెలుసుకుంటాం వాళ్ళు మేము.
ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ సీనియర్ నాయకులు పిన్నిశెట్టి మల్లికార్జున్, శ్రీహరి, రహీం, అక్బర్, చిన్న, రెహమాన్ తదితరులు పాల్గొన్నారు.
అంతేగాని ఈ ఫ్లెక్సీ చింపడం, మనం వేసుకోవడం, మేము వేసుకొని చింపడం చేతకాని పని పని చేతకాని కూడా కనబడుతున్నాం మేము కంటికి. మేము ఏ నా కొడుకైనా సరే రండి, తెలుసుకుంటాం. ఉదయం పడి కొంచెం చింపండి, వచ్చి మేము చూసుకుంటాం.
నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు. మాది సర్వేపల్లి నియోజకవర్గం, నెల్లూరు జిల్లాకి కూసెంతు వేటులో ఉన్నటువంటి నియోజకవర్గం సర్వేపల్లి నియోజకవర్గం. అయితే గత రెండు వేల పద్దెనిమిది నుంచి జనసేన పార్టీలో జనసేన జెండా భుజానేసుకొని ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో జనసేన పార్టీని బలంగా తీసుకువెళ్తూ ప్రజా సమస్యలపై నా గళం వినిపిస్తున్నాను. అయితే ఇప్పటికి నాలుగు సార్లు, మొదటిసారి నా మీద తప్పుడు కేసు పెట్టారు, అయినా వెనకడుగు వేయల. తర్వాత పార్టీ కార్యాలయం ముందు ఫ్లెక్సీలు చించేశారు. కంప్లైంట్ ఇచ్చా వెంకటాచలం పోలీస్ స్టేషన్లో, కానీ తీసుకున్నారు, కానీ నామ మాత్రం మాత్రమే. రెండోసారి ఆంజనేయ స్వామి గుడి దగ్గర కటౌట్ చించేశారు. విక్రమసింహపురి యూనివర్సిటీ ముందు పట్ట పొగలు నలుగురు వ్యక్తులు కొడవళ్లతో కటౌట్ను తోసేస్తే వెంకటాచలం పోలీస్ స్టేషన్లో ఇచ్చా. ఇస్తే యూనివర్సిటీకి అడ్డం అని చెప్పి తొలగించారని చెప్పి చెప్పారు. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా నా మీద ఎంతో అభిమానంగా నా తమ్ముడు శ్రీహరి, నా అన్న రహీం భాయ్, మా మిత్రులందరూ, నా సోదరుడు పినిశెట్టి మల్లికార్జున్, వీళ్ళందరూ కలిసి అభిమానంగా సర్వేపల్లి గ్రామానికి ఎంట్రన్స్లో కటౌట్ కడితే సన్నాసులు దమ్ముంటే రెండు వేల ఇరవై నాలుగులో చూసుకుందాం. మంత్రి ఏదైతే ఈ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారి అండదండలతో కటౌట్ని చించేస్తారా? మీరు గ్రామాలు తోలుతూ ఉంటే మేము అడ్డుపడుతున్నాం అని చెప్పి నన్ను ఏదో విధంగా మీరు అణగదొక్కాలని చూస్తారా? దమ్ము ధైర్యం ఉంటే ఎవడైనా సరే ప్రజాక్షేత్రంలో వచ్చి తేల్చుకోవాలి. కానీ ఈ సన్నాసి సవట రౌడీ రాజకీయాలు చేయడం కాదు. ప్రజాస్వామ్యంలో ప్రజలను కాపాడాలి, ప్రజా వ్యవస్థను కాపాడాలి.
ప్రతి ఒక్కరికి కూడా దేశవ్యాప్తంగా కాదు రాష్ట్ర వ్యాప్తంగా తెలియజేసేదానికి నేను ముందుకు వెళ్తా. దయచేసి ఎవరినైనా సరే ఉపేక్షించాం. ఎందుకంటే పార్టీ అన్నా, పార్టీ కార్యాలయం అన్నా, పార్టీ ఫ్లెక్సీలన్నా, పార్టీ అధినాయకుడైనా సరే ఆ పార్టీలో ఉన్న కార్యకర్తలకి నాయకులకి దైవంతో సమానం. అటువంటిది మా అధినేత పవన్ కళ్యాణ్ గారి కటౌట్ని చించారు అంటే మీకు భయం టన్నుల్లో ఉంది. ఆ టన్నులని రెట్టింపు ఎత్తించి మిమ్మల్ని ఇంటికి పంపించే రోజులు దగ్గరే ఉన్నాయని చెప్పి ఈరోజు తెలియజేస్తూ మీడియా పూర్వకంగా సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్.